పునరుద్ధరణ పనులను పరిశీలించిన R&B మంత్రి బీసీ జనార్దన్ మరియు ఎమ్మెల్యే ముత్తుముల. బెస్తవారిపేట మండలంలోని కోనపల్లె రోడ్డు, కొత్తపల్లె గ్రామం వద్ద జరుగుతున్న రోడ్డు పునరుద్ధరణ ప్యాచ్ వర్క్ పనులను రాష్ట్ర R&B శాఖ మంత్రి వర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు మరియు గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి శుక్రవారం పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా గుంతల రోడ్లను పూడ్చే కార్యక్రమంలో భాగంగా గిద్దలూరు నియోజకవర్గంలో ప్రారంభమైన ప్యాచ్ వర్క్ పనులను మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యేతో పాటు పరిశీలించి రోడ్డు పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని, పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని 28,000 కిలోమీటర్ల రోడ్ల పునరుద్ధరణకు 861 కోట్లు నిధులు విడుదల చేసి 3 విడతలుగా పనులు మొదలుపెట్టామని, అందులో భాగంగా నేడు ఆర్ కొత్తపల్లె గ్రామ సమీపంలో జరుగుతున్న పనులను పరిశీలించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లను నిర్మించడమే ఎన్డీఏ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో R&B, EE, DE, సంబంధిత అధికారులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
అన్న, మీరు వెనక్కి రండి అన్న, బ్లూ టీ షర్ట్.
అట్లా కొట్టి అందరూ వస్తారు. మనం అట్లా ఆపలేదు.
కొద్ది వెనక్కి రండి అన్న.
ఓకేనా?
సార్, మీరు కొద్ది వెనక్కునండి అన్న.
నీ పని నువ్వు కొడుతూ ఉండాలా? రోలర్ రమ్మను. మొత్తం అంతా కూడా R&B department మొత్తం కూడా నిర్వీర్యమైపోయింది. ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం బాధ్యతతో పెరిగి ఈరోజు మొట్టమొదటగా కూడా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా రాష్ట్రానికి రహదారులు ముఖ్యమైనటువంటిది ఈ యొక్క మా R&B department. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రమంతా కూడా 860 కోట్ల రూపాయలు 25,000 కిలోమీటర్లకు 861 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి 3 విడతలుగా పని మొదలుపెట్టాము. అందులో భాగంగా ఈరోజు ఈ గ్రామం పేరేమి కొత్తపల్లి గ్రామం దగ్గర జరుగుతున్నటువంటి రోడ్లను పరిశీలించడానికి రావడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఒంగోలు జిల్లాకు 21 కోట్ల 238 రూపాయలు 38 వేల.